తల్లి పిల్లల విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. జంతువులే పిల్లల దగ్గరకు ఏదన్నా వచ్చిందని అంటే ఆ ఊకో ఎలుగుబంటి కానీ ఆడెలుగుబంటికి పిల్ల ఆడెలుగుబంటికి పిల్లలు పుట్టిన తర్వాత ఎంత కోపంగా ఉంటుందో తెలుసండి. ఎలీషానే బోడివాడ ఎక్కిపో బోడివాడ ఎక్కిపో అన్నప్పుడు ఎలీషాకి కోపం వచ్చి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఏ ఎలుగుబంట్లకి? ఆడెలుగుబంట్లకే. పిల్లల కన్నిన ఆడ ఎలుగుబంట్లకి ఎంత కోపం ఉంటుందో తెలుసండి. ఎక్కడ దాకదండి, మన చుట్టూ తిరిగే కుక్క మామూలుగా తిరిగిద్ది, ఇంట్లో పెంచుకున్నా సరే బయట ఉన్న కుక్కలైనా సరే బాగానే తిరుగుతాయి. పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల దగ్గరకు ఎవరన్నట్టు వచ్చినా ఏం చేస్తాయి? ఊకుంటాయా? ఊకో, మీద ఎగబడతాయి. కోడి చూడండి, ఇంట్లో పెంచుకొని కోడినన్నా చూసుకొని కుక్కను చూసుకొని వీటినన్నా చూసుకొని కొంచెమన్నా బుద్ధి రావట్లేదు ఈ క్రైస్తవులకు. అలా కోడి ఊకునిద్దండి. ఏదన్నా ఒక చిన్న పురుగు వచ్చినా లేదా ఏదన్నా జంతువు వచ్చినా లేకపోతే ఇంకా బయట మనిషి వచ్చినా కానీ పిల్లల దగ్గరకే ఊకు. అసలు ఇంట్లో ఉన్న మనిషి యజమానుడు వెళ్తేనే ఊకు. అన్న జాగ్రత్తగా తల్లులు ఆ జంతువులు పక్షుల విషయాలు అవి అంత జాగ్రత్త తీసుకుంటుంటే మనిషి అయి ఉండి నువ్వు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? నీకు అన్నీ తెలుసు. వాటికంటే దేవుడు నీకు జ్ఞానం ఎక్కువ ఇచ్చిండా? ఇచ్చిండు, తెలివి ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. మరి పిల్లల విషయాల్లో నువ్వు ఎంత జాగ్రత్త తీసుకోవాలి? వాడు తినే ఆహారం విషయంలో ఎంత జాగ్రత్త తీసుకోవాలి? వాళ్ళ ఆరోగ్యం విషయంలో ఎంత జాగ్రత్త తీసుకోవాలి? ఏమండి, నేను ఈ విషయం ఇక్కడ చెప్తున్నానంటే ఇక్కడే అనుకోమాకండి. సుమారు పదకొండు వందల మందికి వెళుతుంది ఈ వీడియో. సుమారు స్టేటస్లు ఎంతో మందికి వెళుతుంది. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే దేవుడు మన భూమి మీద మనల్ని పుట్టించినప్పుడు మనకి గర్భఫలాలు ఆయన ఇస్తుండో వారి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి క్షణం వాళ్ళు నడిచి యవ్వనానికి వచ్చే వరకు, వారికి వివాహం చేసే వరకు కూడా తల్లి జాగ్రత్త తీసుకోవాలి.